రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు, అత్యున్నత ప్రమాణాలతో అగ్రస్థానంలో పెట్టాలని గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడి పనిచేశారో మన అందరికీ తెలుసు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈరోజు మొత్తం సర్వనాశనం చేశారు. విద్యార్థులు, నిరుద్యోగుల్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకొచ్చారు ఈ చంద్రబాబు నాయుడు, pawan kalyan కూటమి ప్రభుత్వం. విద్యార్థుల్ని నట్టేట ముంచారు. ఈరోజు నిరుద్యోగుల్ని వెన్నుపోటు పొడిచారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని అమ్మేయాలని చూస్తున్నారు. ఎంత సిగ్గుచేటు! ఈరోజు రాష్ట్రంలో అధికారంలో రావటం కోసం చంద్రబాబు నాయుడు, pawan kalyan ఎన్నెన్ని ప్రమాణాలు చేశారు. అసలు మేనిఫెస్టోలో మొదటి హామీ పెట్టారు, నిరుద్యోగులకి 3000 నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పి. కానీ ఈ రోజు వచ్చి 10 నెలలు కావస్తోంది, ఒక్కరికైనా ఒక్క రూపాయి ఇచ్చారని నేను అడుగుతున్నాను. అండ్ ఏ ఉద్దేశంతో అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారో, ఉన్నత విద్య అంటే ఉన్నతంగా ఉన్న కుటుంబాలకి కాదు పేదవాళ్లకు కూడా అందించాలి, వాళ్ళ పేదరికాన్ని నిర్మూలించాలని తీసుకొస్తే దాన్ని గత 5 సంవత్సరాలు 93% విద్యార్థులకి 100% ఫీజు రియంబర్స్మెంట్, అలాగే విద్యా దీవెన ద్వారా అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. కానీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రాగానే ఫీజు రియంబర్స్మెంట్ ని గాలికి వదిలేశారు. దాదాపుగా 3,900 కోట్ల బకాయిలను పెట్టడం జరిగింది. అలాగే వసతి దీవెన 1,100 కోట్ల బకాయిలు పెట్టడం జరిగింది. 5 ఇన్స్టాల్మెంట్స్ లో ఇవ్వాల్సిన ఈ ఫీజు రియంబర్స్ ఇవ్వకపోవటం వల్ల పేద విద్యార్థుల చదువులు ఈరోజు ప్రశ్నార్థకంగా మారాయి. కాలేజీల్లో ఫీజు కట్టకపోతే హాల్ టికెట్ ఇవ్వరు. మరి ఆ పిల్లలు ఎలా తల్లడిల్లిపోతున్నారో ఈ చంద్రబాబు నాయుడుకి, pawan kalyan కి, విద్యాశాఖ మంత్రి లోకేష్ కి కనిపించట్లేదని నేను అడుగుతున్నాను. అసలు రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ జరగనటువంటి విధంగా పేద విద్యార్థులకి వైద్య చదువు అందించి పేద ప్రజలకి మంచి వైద్యాన్ని అందించాలని ఒక మంచి మనసుతో 17 మెడికల్ కాలేజీల్ని శాంక్షన్ చేయించుకొని దాదాపుగా 5 మెడికల్ కాలేజీలు 2023లోనే స్టార్ట్ అయినాయి. అంటే 750 మెడికల్ సీట్లు పేద విద్యార్థులకు అందించారు. 2,250 సీట్లని ఈరోజు మన రాష్ట్రానికి మెడికల్ కాలేజీల ద్వారా రావాల్సి ఉంటే మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? దాన్ని ప్రైవేట్ వాళ్ళ పరం చేసి కమిషన్లు కొట్టేయాలనుకుంటుంది. అసలు ప్రభుత్వ కాలేజీల్ని అమ్మేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు మీకెవరిచ్చారు హక్కు అని అడుగుతున్నా. మొన్న బడ్జెట్ లో మీరు చూస్తే బీజేపీ క్లియర్ గా చెప్పింది, 75,000 మెడికల్ సీట్లని మేము ఇవ్వబోతున్నామని. కానీ రాష్ట్రంలో సీన్ రివర్స్, ఉన్న వాటిని క్యాన్సిల్ చేసి మాకొద్దు, దీన్ని ప్రైవేట్ కి ఇచ్చేస్తామనటం దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక్క విద్యార్థులకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 1,60,00,000 కుటుంబాల్లో ఉన్న నిరుద్యోగులకి కూడా ఈ చంద్రబాబు నాయుడు, pawan kalyan కూటమి ప్రభుత్వం నిట్ట నిలువున మోసం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తాము, లేకపోతే 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామని ఘంటాపదంగా చెప్పిన వీళ్లు ఈ రోజు వరకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వకపోవటం అనేది ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. అందుకే ఈ రోజు విద్యార్థుల తరఫున, యువత తరఫున, వారి తల్లిదండ్రుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి దిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ 3,900 కోట్ల బకాయిలు వెంటనే చెల్లించాలి. అలాగే 1,100 కోట్ల వసతి దీవెన వెంటనే మరి చెల్లించాలి. అలాగే మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేస్తామన్న టీచర్ పోస్టులు వెంటనే వాటిని కూడా భర్తీ చేయాలి. అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపు చేయాలి. అయ్యా pawan kalyan గారు, ఎన్నికల ముందేమో 20 లక్షల ఉద్యోగాల్ని నిరుద్యోగులకు ఇస్తామని ప్రకటించారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవి ఎక్కడ ఉద్యోగాలు అంటే నోట్లో నుంచి మాట రాదు. అండ్ ఒక ఫంక్షన్ లో చూడటం జరిగింది, ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు, మరి యువతలో బాగా ఎనర్జీ ఉంది కాబట్టి బట్టలు చించుకోండి, అరవండి, సినిమా ఫంక్షన్కి వెళ్ళండి, బైక్ మీద ఎక్కి యాక్సిలేట్ ని రై రై అని చెప్పి వెళ్ళండి అని చెప్పి మీ మాటలిని మీ ఫ్యాన్స్ ఇద్దరు చనిపోయింది కూడా మీకు గుర్తుందని అనుకుంటాను. చక్కగా పిల్లలకి చదివించాలి, మంచి ఉద్యోగాలు ఇప్పించాలి అన్న ఆలోచన లేకుండా మీరు ఈరోజు యువత ఓట్లు వేయించుకొని ఏ విధంగా వాళ్ళని దారుణంగా మోసం చేస్తున్నారో ఈ రాష్ట్ర ప్రజలు, యువత కూడా గమనిస్తుంది. ఎందుకంటే మీ ప్లేన్లో కూడా మీరు చెప్పడం జరిగింది, ప్రతి నియోజకవర్గంలో 500 మంది యువతకి స్వయం ఉపాధి కింద ఒక్కొక్క మనిషికి 10 లక్షలు ఇస్తాం ఏడాదికి అని చెప్పారు. మరి 10 నెలలు కావస్తుంది, 10 మందికైనా స్వయం ఉపాధి ఇచ్చారని అడుగుతున్నా. అటేమో చంద్రబాబు నాయుడికి ఆయన సీఎం పదవి, ఆయన కొడుక్కి ఏ విధంగా షాడో సీఎం పదవి ఇచ్చి దోచిపెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఇటు చూస్తే pawan kalyan గారు మీకు డిప్యూటీ సీఎం, హైదరాబాద్ లో ఉన్న మీ అన్నకి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ మంత్రి పదవి ఇవ్వాలి. అంటే మీ కుటుంబాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకొని వాళ్ళని ఎలా పెంచి పోషించాలని ఆలోచిస్తున్నారు తప్ప మీ కోట్లేసిన యువతకు గాని నిరుద్యోగులకు గాని ఒక్క ఉద్యోగమైనా ఇవ్వాలన్న చిత్తశుద్ధి మీకుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మీరు చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలని ఈరోజు ఏ విధంగా ప్రైవేట్ పరం చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారో అందరూ గమనిస్తున్నారు. ఉద్యోగం ఇవ్వకపోతే కనీసం 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు మీరు ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే ఎందుకు మాట్లాడట్లేదని నేను అడుగుతున్నాను.
మీరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములే కదా, మరి ఎందుకు నోరు తెరవట్లేదు? లోకేష్ ఏమో జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. మరి మీరు అధికారంలో వచ్చి 10 నెలలు, అంటే సంవత్సరం క్యాలెండర్ మారిపోయింది, నెల నెల మారిపోయి ఇప్పుడు మార్చి వచ్చింది. మరి జనవరిలో ఇస్తామన్న జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇవ్వలేదు? దోచుకొని దాచుకోవటంలో ఉన్న ఇంట్రెస్ట్, కుటుంబంలో ఉన్న వాళ్ళకి పదవులు ఇచ్చే దాంట్లో ఉన్న ఇంట్రెస్ట్, ఓట్లేసిన ప్రజలకు మంచి చేయాలన్న దాంట్లో ఎందుకు లేదు అని అడుగుతున్నాను. ఇలాగే మీరు చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేస్తారు.
ఏం మే రోజా అంట.
ఆ?
ఏం మే రోజా, మన నెల్లూరు పక్కన మ్యా అంటే అదొక గౌరవంలే, అదొక మాదిరి గౌరవం.
ఆ! ఏమ్మా? ఆహా! ఏమ్మే?
ఏం మ్యా అంటే ఎవరినైనా కొంచెం క్లోజ్ గా ఉంటే అక్క అంటే కొంచెం హీరోయిన్ కదా, అభిమానం కదా, అందుకని నా ప్రేమ కొద్దీ ఏం మే రోజక్క నువ్వు మళ్ళీ వచ్చేసినా అని అభిమానంతో మాట్లాడతాం.
ఆహా! హ్మ్. హ్మ్.
ఆంకి నాకు పర్సనల్గా ఎలాంటి లేదు కదా, సో అక్కకి నాకు రోజక్కకి నాకు పర్సనల్ గా ఏం లేవు కదా.
హ్మ్. ఆంటీ అన్నావా? అక్క అన్నావా? ఆ! అక్క. రోజక్క.
సో ఎట్లయినా యాక్టర్ యాక్ట్రెస్ కదా, తను హీరోయిన్ యాక్టర్, మేము కూడా యాక్టర్స్ గా వస్తా ఉన్నాము.
హ్మ్. హ్మ్. అవును.
సో కొంచెం ఆ అభినయ సంబంధం ఉంటది కదా, అందుక ఇదితో ఏం మే రోజక్క ఏంది మళ్ళీ మాట్లాడుతా ఉండవని ఆ బాండింగ్ కొంచెం పెంచుకోవడానికి కోసం కదా మాట్లాడేది నేను.
హ్మ్. ఆ! మరి నీ మీద కేసెడితే?
కేసు ఎందుకు వేస్తారు?
ఆ! మరి నువ్వేమో విమర్శిస్తే చేయరేంటి మరి?
విమర్శిస్తే కేసు వేస్తారా?
ఆ!
విమర్శిస్తే కేసు వేసే పని అయితే
అంటే పాలన బాలేదు, బోలెడు మంది ఏమి సరిగ్గా లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, pawan kalyan చేసింది ఏమి లేదు చెప్తుంది ఆవిడ.
ఆవిడ చెప్తుంది. ఎందుకు అని అంటే ఏదో ఒకటి పని కావాలి కదా, పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే, ఇప్పుడు ఏమి లేకపోయా పాపం.
ఆ! ఆ!
సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగుండేవాళ్ళ, ఇప్పుడు ఏమి లేకపోయా, ఎట్లా అబ్బాయి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలా అంటే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే కదా, ఆ పక్కన పైనుంచి మా జగన్ అన్న ప్రెజర్ చేస్తా ఉండలా, ఏంది మేము మాట్లాడితే కదా, మాట్లాడకుండా పోతే ఎట్లా, నువ్వు ఏదో ఒకటి మాట్లాడిపోయి దుడ్లు బాగా తీసుకున్నావు కదా, ఇది మంత్రిగానో ఏదో చేసింది కదా ఆవిడ, ఆ టూరిజం మంత్రిగా బాగా దుడ్లు సంపాదించుకున్నావు కదా, మాట్లాడకపోతే అట్లా పోయి మాట్లాడమే అని చెప్పి ఒక డెప్పకాయ అయ్యేసరికి మళ్ళీ వచ్చిండేది.
హ్మ్. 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 అవును. టూరిజం మంత్రి. ఆ! వచ్చిందా?
ఆ
నేను తిరుపతి వెళ్ళా సీత. తిరుపతి వెళ్ళేసరికి అక్కడ మా రోజు కనబట్టలేదు, అత్తమానం వచ్చేసేదండి. ఇప్పుడు రావట్లేదు అంటున్నారు వాళ్ళందరూ. ఏంటంటావు ఇప్పుడు తిరుపతి అమ్మో అస్తమానం వెళ్ళిపోయారండి జనాలతో.
వెంకటేశ్వర స్వామి వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద వెండితో మరి బంగారం పోతుతో ఒక వెంకటేశ్వర స్వామిని పెట్టింది.
హ్మ్.
అంటే అంత మాత్రం బంగారం వెండితో వెంకటేశ్వర స్వామిని పెడితే చేసిన తప్పులు నొప్పి అయిపోతాయా?
ఆ!
నీకు నాకు తెలియకపోవచ్చు కానీ పైన భగవంతుడు తెలుసా?
ఆ!
మన లోపల ఉన్న అంతరాత్మ ఒకటే, గుళ్ళో ఉన్న దేవుడు ఒకటే.
అమ్మో!
నాకు సంబంధించి ఇద్దరికి తెలుస్తుంది.
హ్మ్.
ఇక్కడ నేను ఏది తప్పు చేస్తున్నా నా మనసాక్షి తెలుసు, లోపల ఉన్న భగవంతుడికి కూడా తెలుసు కదా.
హ్మ్.
సరేలే ఇప్పుడు నువ్వు పదవిలో ఉండవు కాబట్టి వస్తుండవు కదా మే, రా వచ్చి మొక్కో, వాళ్ళకి వీళ్ళకి దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, పోనీలు ఎన్నో కొన్ని లక్షలు తీసుకుని దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, సరేలే నీ కథ మళ్ళీ చూస్తానని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తోసేసాడు అంతే,
అంటే మొత్తం ఓడిపోయింది.
అయిపోయిందిగా.
అమ్మా!
డిపాజిట్లు కూడా రాలేదు కదా.
ఎందుకంటే pawan kalyan గేట్ కూడా తాకనీయనంది కదా!
అందుకే కదా దేవుడే ఉన్నాడు.
ఎవరు తాకనీయలేదంటావు?
అవును, మా రోజు ఎక్కడనే దాకనీలేదుగా.
మా రోజక్కనే. అయ్యయ్యో! అంటే అలా అంటే దేవుడు కూడా అలా చేశాడేంటి?
మరి అంతే కదా, దేవుడు సాక్షాత్ అక్కడ ఉండేది అందరూ అనుకుంటారండి వెంకటేశ్వర స్వామి కొండపైన ఉండేది జస్ట్ విగ్రహం అని అనుకుంటారు, రాతి విగ్రహం అని అనుకుంటారు.
ఆ!
లేదు, మనసు పెట్టి ఎతికితే కనిపిస్తుంది అది కరెక్ట్ గా అక్కడ ఉండేది సాక్షాత్తు మనిషే అని అందరికి తెలుసు.
అమ్మో! హ్మ్.
దాన్ని అందరికి ఏమి ఇయ్యాలో వడ్డీతో సహా ఇచ్చేస్తాడు.
హ్మ్.
రాజకీయంలోకి ఇంక రోజా ఇంక రాలేదుగా.
హ్మ్.
ఈ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీలో తను పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా నో ఎమ్మెల్యే నో మంత్రి,
నెక్స్ట్ టైమ్ కూడా 2029లో.
తన లైఫ్ లో రాలేదు.
ఎన్ని
చెప్తున్నాను కదా, ఈ టీవీ భారతీ టీవీ స్టూడియో మీదుగా చెప్తున్నాను కదా, నెవర్.
ఆ! నాకలా అనిపించట్లేదు మళ్ళీ.
నేను మళ్ళీ కానీ వస్తుందనుకో ఇదే టీవీ ఛానల్కి వచ్చి మీకు క్షమాపణ చెప్తా, మీ టీవీకి క్షమాపణ చెప్తా.
ఆ!
నాది ఆ రోజు రాంగ్ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా గెలవదు అంతే.
మళ్ళీ గెలిస్తే గాని, టికెట్ ఇస్తే గాని. గెలవదు. ఆ! అక్కడ బ్రహ్మాండంగా విశాఖపట్నంలో బ్రహ్మాండ 500 కోట్లు పెట్టి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టింది రిషికొండ మీద. మరి విన్నావా నువ్వు?
విన్నాను విన్నాను.
ఆ!
అయంతా ఎవరి మన సొమ్మే కదండి,
సొమ్మైనా మరి మా టూరిజం మినిస్టర్ చేసింది ఆవిడ.
మినిస్టర్ చేసింది.
ఆ!
అదేమైతే అంటుంది కదా, ఏం చెప్తా ఉంది మన బోటులు ఎవరైనా విమర్శిస్తే ఏం చెప్తా ఉంది?
హ్మ్. హ్మ్.
అక్కడ ఇంతకు ముందు ప్రధాన మంత్రులు గవర్నర్లు వాళ్ళు వస్తే ఉండడానికి నీకు చెప్పినారా?
ఆ! రోడ్డు మీద కూకున్నారు వాళ్ళు అప్పుడు.
నీకు చెప్పినారా మా కోసం పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టి అని?
ఆ!
అక్కడ ఎంత విలాసవంతంగా ఆ టబ్బులు అవెంత టీవీ ఛానల్ కనపడతా ఉంటే ఆశ్చర్యం వేసిందండి.
అవును. ఆ!
అలాంటి గురించి మాట్లాడుకుంటే అసలు టబ్బులంట, అవంట, ఇవంట, బెడ్లంట, అది అంత విలాసవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఒక్క రూపాయి వీళ్ళ దగ్గరికి పోనీ, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే కదా అదంతా పెట్టేది, మా జగన్ అన్నే కదా.
హ్మ్. ఆ!
మరి జగన్ అన్నకు తెలుసు కదా ప్రజల సొమ్మంతా నొక్కేసా 500 కోట్లు ఎందుకంటే ఆడ ఏం చేయాలంటే పోలవరం కంప్లీట్ చేయకూడదు డబ్బులతో.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రిషికొండను గుండు కొట్టించి కట్టమని ఎవడు చెప్పినాడు?
అవును.
ఆడ టూరిజం ప్లాన్ చేసేది నువ్వా?
ఆ!
ఆ పోలవరం కంప్లీట్ చేయొచ్చు కదా, ప్రత్యేక హోదా పోయి అడగచ్చు కదా, ఆ సిబిఎస్ రద్దు చేయొచ్చు కదా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయొచ్చు కదా, 500 కోట్లతో ఎందుకు చేయలేమా?
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి సన్నాసులు ఉంటే యాడ్ చేస్తారు చెప్పండి, యాడ్ డెవలప్ అయింది రాష్ట్రము.
ఆ!